Welcome to MMC NEWS.
నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఏదైతే ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, మీకు అందరికీ తెలుసు. గత సోమవారం డక్కిలి మండలం మోపూర్లో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి వాస్తవాలను మీడియాకు, ప్రజలకు తెలియజేసేందుకోసం ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం అనేది. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ నెల పదిహేడవ తేదీన డక్కిలి మండలం మోపూర్లో పోలీసు ఫారెస్ట్ అధికారులు చేసినటువంటి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఫారెస్ట్ అధికారులు అటవీ భూములను ఆక్రమించుకున్నటువంటి వారిని వదిలేసి గిరిజనుల మీద ప్రతాపం చూ చూపిస్తూ గిరిజనులను వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మో డక్కిలి మండలం మోపూరు పరిధిలో దాదాపు ఐదు వందల ఎకరాలను అక్కడ ఉండేటువంటి గిరిజనేతరులు ఆక్రమించుకొని సాగు చేసుకుంటా ఉన్నారు. ఏదైతే ఐదు వందల ఐదు వందల ఎకరాలను గిరిజనేతరులు సాగు చేసుకుంటున్నా కూడా ఫారెస్ట్ అధికారులు అటువైపు కన్నెత్తి కూడా చూడకపోగా వాళ్ళకి రెడ్ కార్పెట్ పరిచి మీరు సాగు చేసుకోమని చెప్తా ఉన్నారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీనికి ప్రత్యక్ష ఉదాహరణే ఈ ఫోటోలు. ఏదైతే వెలుగోను వెలుగో సారీ పలుగోళ్ళలో ఫారెస్ట్ అధికారులు ఏర్పాటు చేసినటువంటి బోర్డులను కాలుతో తన్నేసి చించేసి అక్కడ ఉండేటువంటి గిరిజనేతరులు సాగు చేసుకుంటా ఉంటే ఈ యొక్క ఫారెస్ట్ అధికారులకు ఇవి కనిపించవా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవి కనిపించవా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే మోపూరు పరిధిలో, అలాగే నమశివాయ నమశివాయపురం పరిధిలో దాదాపు వందల ఎకరాలు గిరిజనేతరులు ఆక్రమించుకొని యథేచ్ఛగా సాగు చేసుకుంటూ ఏదైతే వాళ్ళందరూ కూడా లబ్ధి పొందుతూ ఉంటే ఫారెస్ట్ అధికారులు ముఖ్యంగా డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి వాళ్ళందరూ వాళ్ళందరినీ వదిలేసి గిరిజనుల్ని వేధించడమే పనిగా పెట్టుకొని గిరిజనులను వేధిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా స్పష్టం చేయదలిచాం. ఈ సందర్భంగా మేము ఒకటో తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే survey number Mopuru survey number ఒకటికి సంబంధించి రెవెన్యూ అధికారులు గతంలో పనిచేసినటువంటి ముగ్గురు ఎంఆర్ఓలందరూ కూడా ఇది మేత పూరంబోక్ అని చెప్పి మాకు ఎండార్స్మెంట్ ఇచ్చారు.
దాని మీద మేము గత మే నెలలో అక్కడంతా కూడా నిమ్మ చెట్లు సాగు చేశాము. ఆ తర్వాత ఫారెస్ట్ అధికారులు గిరిజనుల మీద అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపించే దానికోసం ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా ఏదైతే వెంకటగిరి కోర్టులో మా వాళ్ళని హాజరుపరిస్తే అప్పుడు జడ్జి గారు ఆ యొక్క రిమాండ్ రిపోర్ట్ని రిజెక్ట్ చేసి, మీరు ఇది అడంగల్ ప్రకారము రెవెన్యూ భూమిగా ఉంది, మేతపూర భూమిగా ఉంది, మరి అలాంటప్పుడు మీరు గిరిజనులు ఎందుకు అరెస్ట్ చేస్తారని చెప్పి రిజెక్ట్ చేస్తూ వాళ్ళని విడుదల చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికి కూడా దాని మీద ఎలాంటి దాని మీద రిమాండ్ రిపోర్ట్ వేయలేనటువంటి పరిస్థితుల్లో ఫారెస్ట్ అధికారులు ఉన్నారు. అలాగే ఏదైతే ఆ యొక్క ఆ రోజు మేమందరం కూడా ఒకటే చెప్పాం, మేతపూరం బుకిదని చెప్తే కాదు రెవెన్యూ అని చెప్పి మా వాళ్ళని అరెస్ట్ చేస్తే కోర్టు సైతం ఫారెస్ట్ అధికారులకు చీవాట్లు పెట్టి ఆ యొక్క రిమోట్ రిపోర్ట్ని తిరస్కరించింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో మేము చట్టానికి లోబడి పనిచేయాలి, చట్టానికి లోబడే మా యొక్క కార్యాచరణ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మేము గౌరవ హైకోర్టును ఆశ్రయించాం. గౌరవ హైకోర్టులో రిట్ వేసాం, ఆ రిట్టు పెండింగ్లో ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చి ఆ యొక్క సమాచారం ఆధారంగా గిరిజనులను వేధించారు. మేము ఫారెస్ట్ పొలాన్ని బలవంతంగా ఆక్రమిస్తామని చెప్పి మేము ఎక్కడ చెప్పాము చూ- దాన్ని మాకు రుజువులు చూపించాలని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మేము వస్తామని చెప్పలేదు, మేము హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తాం, హైకోర్టులో గెలిస్తేనే మేము పొలంలోకి వస్తామని చెప్పి మేము ప్రయత్నాలు చేస్తా ఉంటే, ఏదైతే అనేక సంవత్సరాలుగా ఈ యొక్క డక్కీలలో పాతుకుపోయినటువంటి డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి అక్కడ ఉండేటువంటి ఆక్రమణదారులకి తొత్తుగా మారి గిరిజనులను వేధింపులకు గురి చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము స్పష్టం చేయదలుచుకున్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము పొలంలోకి బలవంతంగా ఆ, బలవంతంగా రాబోతున్నాం, బలవంతంగా సాగు చేయబోతున్నాం అని చెప్పి మీకు ఎవరు చెప్పారు? మేము గిరిజన సంఘ నాయకులుగా మేము చెప్పామా, లేకపోతే ఎవరు చెప్పారు? ఏ యొక్క సమాజ ఏ యొక్క దుర్బుద్ధితో మీరు కూటమి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి ఏదైతే గిరిజనులు వేధించారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికి కూడా ఏదైతే మొన్న పోలీస్ అధికారులు, ఫారెస్ట్ అధికారులు చేసినటువంటి దౌర్జన్యాలు, వాళ్ళ బెదిరింపుల కారణంగా దాదాపు చాలామంది మా వాళ్ళందరూ కూడా ఊరు వదిలిపోయి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం.
ఏదైతే డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి అనేక సంవత్సరాలుగా ఇక్కడ తిష్ట వేసి ఆక్రమణదారులతో ఆక్రమణదారులతో ములాఖత్ అయి తొత్తుగా మారి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా గిరిజనులను ఇబ్బందులు పెట్టడం సరైంది కాదు అని చెప్పి మేము తెలియజేస్తూ దీనిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము చట్టానికి వ్యతిరేకంగా పోవట్లేదు, చట్ట పరిధిలో మాట్లాడుతున్నాం. మీరు అటవీ శాఖ అధికారులు మీ పని మీరు చేయకుండా మీ పని మీరు చేయకుండా గిరిజనులను వేధించడమే పనిగా పెట్టుకున్నారు. ఇది మీకు సరైనది కాదని చెప్పి మేము అంటా ఉన్నాం. మేము ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మొన్న మీడియా మిత్రుల సమావేశంలో ప్రతాప్ రెడ్డి గారు డిఐఎఫ్ఆర్ఓ గారు ఒకటి చెప్పారు. ఏమని? సర్వే నెంబర్ ఒకటి రిజర్వ్ ఫారెస్ట్ అన్నారు. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. సర్వే నెంబర్ ఒకటి మేత పోరంబోకు అనేటువంటి ఆధారాలు ఉన్నాయి మా దగ్గర. మేము ఇంకోటి కూడా అడుగుతా ఉన్నాం, ఫారెస్ట్ అధికారులారా, మీరు మేము ఫారెస్ట్ని కాపాడుతున్నాం, చట్టాలను కాపాడుతున్నాం, చట్టం కోసం మేము పనిచేస్తామంటున్నారు. మరి గత మే నెలలో రెవెన్యూ రికార్డులో మేత పోరంబోగ్గా ఉందని మేము చెప్పాం కదా, దాదాపు సంవత్సరం అవుతా ఉంది. మీ ఫారెస్ట్ అధికారులారా, మీరు మాది నైన్టీన్ సెవెంటీ సిక్స్ గజెట్ అంటున్నారు కదా, మరి ఎందుకు రెవెన్యూ రికార్డులో మీ గెజిట్గా మీరు మార్చుకోలేకపోతున్నారు? మీ గెజిట్ అంటున్నారు నైన్టీన్ సెవెంటీ సిక్స్ గెజిట్ అంటున్నారు, మరి రెవెన్యూ రికార్డులో ఇప్పటికీ స్టిల్ now మేతపూర్వకంగా ఉందంటే అది ఎవరి యొక్క అసమర్థత, ఎవరి చేతగాని తనం అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి అటవీ ఆక్రమణదారుల్ని వదిలేసి అటవీ అటవీని ఆక్రమించి అటవీని నరికేసి కోట్లాది రూపాయలు లబ్ధి పొందుతున్నటువంటి వాళ్ళని వదిలేసి అమాయకులైనటువంటి గిరిజనులను వేధిస్తూ ఇబ్బందులు పెడతా ఉన్నారు. మనం మేము చూసాం పద పదిహేడవ తేదీ మొత్తం పోలీసులు అంతా కూడా కాలనీని చుట్టుముట్టి గిరిజనుల యొక్క గిరిజనుల యొక్క ఇళ్లలోకి వెళ్ళి మరి వాళ్ళందరూ కూడా వేధించారు, ఇబ్బందులు పెట్టారు. పిల్ల తల్లి పిల్ల బిడ్డ అని కూడా చూడకుండా వేధింపు గురి చేశారు. అందుకని మేము చెప్తా ఉన్నాం ఫారెస్ట్ అధికారులకు, ఖచ్చితంగా దీన్ని మేము ఈ జాతీయ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం, అలాగే మానవ హక్కుల దృష్టికి తీసుకెళ్తాం, మానవ హక్కులకు ఫిర్యాదు చేస్తాం, జాతీయ కమిషన్ దృష్టికి కూడా ఫిర్యాదు చేస్తాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా గిరిజనుల భయభ్రాంతులకు గురి చేసి చెల్లాచెదరు చేశారు. మళ్ళీ మేము గిరిజనులందరూ సమీకరిస్తాం, చట్ట పరిధిలో పనిచేస్తాం, హైకోర్టును ఆశ్రయిస్తాం. మీరు కేసు హైకోర్టు పరిధిలో ఉన్నప్పుడు మీరు చేసినటువంటి ఇబ్బందులు, మీరు చేసినటువంటి గిరిజనుల మీద మీరు చేసినటువంటి వేధింపులన్నింటినీ కూడా ఖచ్చితంగా గౌరవ హైకోర్టు గారి హైకోర్టుకి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ మేము ఈ సందర్భంగా కూడా చెప్తా ఉన్నాం.
డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి గారు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తా ఉన్నారు? ఇక్కడే పనిచేస్తూ ఆక్రమణదారులతో కుమ్మక్కై గిరిజనులు ఇబ్బంది పెడుతూ సామాన్య ప్రజలు ఇబ్బంది పెడుతున్నటువంటి డిఆర్ఓ ప్రతాప్ రెడ్డిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం. ఇమీడియట్గా డిఆర్ఓ ప్రతాప్ రెడ్డిని సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయకపోతే త్వరలో అన్ని గిరిజన సంఘాలతో సమావేశమై వెంకటగిరిలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ఆ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో మా యొక్క కార్యాచరణను ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము ఇప్పటికి అడుగుతా ఉన్నాం ఫారెస్ట్ అధికారులని, ఫారెస్ట్ అధికారులారా, మీరు మీడియా సమావేశంలో ఏం చెప్పారు? మేము అటవీలను రక్షిస్తా ఉంటే గిరిజనులు, గిరిజన సంఘ నాయకులు దీనిని ఆక్రమిస్తామని చెప్తా ఉన్నారే. మీరు విధులు సక్రమంగా నిర్వర్తిస్తే గత మే నెలలో హైకోర్టు మన వెంకటగిరి మ్యాజిస్ట్రేట్ గారు మీకు చీవాట్లు పెట్టారు. మీ అటవీ పొలం అయితే అటవీ రే రిజర్వ్ ఫారెస్ట్ అయితే రెవెన్యూ రికార్డులో మీకు ఎందుకు మేతపురం బొగ్గా ఉందాయా, మీరు అప్డేట్ చేసుకోండి అని చెప్పి చెప్తే ఇంతవరకు చేసుకోలేదంటే అది ఎవరి చేతగనతనం, ఎవరి అసమర్థత? ఫారెస్ట్ అధికారులారా, ఇదా మీరు చేసేటువంటి డ్యూటీ, ఇదా మీరు ఫారెస్ట్ని కాపాడేటువంటి దుస్థితి అని చెప్పి మేము సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. వీటన్నిటిని వదిలేసి గిరిజన నాయకులు మాట్లాడొద్దు, గిరిజనులు మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, అక్రమంగా ఫారెస్ట్లోకి చూస్తున్నారని చెప్తున్నారే. గిరిజనులు ఎక్కడ ఎక్కడ ఫారెస్ట్లోకి వెళ్ళారయ్యా? ఎక్కడ ఆక్రమించారయ్యా? ఏ ఊర్లోకి వెళ్ళారయ్యా? ఆక్రమణదారులు గిరిజనులు కాదయ్యా. మేము చట్టానికి న్యాయానికి కట్టుబడి ఉండేవాళ్ళమయ్యా గిరిజనమై. మేము ఎక్కడా బలవంతం చేయలేదు. గతంలో కూడా మేత పూర్వం పోకని చెప్పి మా దగ్గర రెవెన్యూ రికార్డ్స్ ఉన్నాయి కాబట్టి మేము పొలంలోకి వెళ్ళాం. మీరు మా మీద అక్రమ కేసులు పెడితే కోర్టు మిమ్మల్ని చీవాట్లు పెట్టింది, మీ యొక్క రిమాండ్ రిపోర్ట్ రిజెక్ట్ చేసింది. ఇది వాస్తవం కాదా ప్రతాప్ రెడ్డి గారు? ఇది వాస్తవం కాదా ఎఫ్ఆర్ఓ లోకేష్ గారు? ఎఫ్ఆర్ఓ లోకేష్ గారు మాట్లాడతారు, గిరిజన సంఘ నాయకుల మీద అసత్య ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు గిరిజన నాయకుల మీద, గిరిజనుల మీద అసత్య ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా మేము లీగల్ నోటీసులు పంపిస్తాం, న్యాయపరంగా ముందుకెళ్తామని చెప్పి సవాల్ చేస్తా ఉన్నాం, సవాల్ విసురుతా ఉన్నాం. అందుకని మొత్తంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి గారు అలాగే ఎఫ్ఆర్ఓ లోకేష్ గారు తప్పుదోవ పట్టించి లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్లు చూపించి అక్కడంతా కూడా గిరిజనుల్ని భయభ్రాంతులకు గురి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీని మీద మానవ హక్కుల కమిషన్కి, జాతీయ ఎస్టీ కమిషన్కి త్వరలో ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, మా యొక్క అనుభవంలో అనేక ఉద్యమాలు చేశాం, అనేక ఉద్యమాల్లో ప్రజల కోసం పనిచేశాం. మొన్న జరిగినటువంటి సంఘటన బ్రిటిషు పాలకులు కూడా ఇలా వివరించలేదయ్యా.
బ్రిటిష్ పాలకులు కూడా ఇలా వ్యవహరించలేదు. బ్రిటిష్ బ్రిటిష్ పాలనలో కూడా ఇలాంటి పరిస్థితులు లేవు. ఏంటి అన్యాయం, ఏంటి దుర్మార్గం అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, గిరిజనులు బలవంతంగా భూమిని ఆక్రమించబోతా ఉన్నారని ఎవరు చెప్పారు మీకు? ఆధారాలు బయట పెట్టండి. ఎవరు చెప్తే మీరు ప్రభుత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి గిరిజనులు వేధించారు? ఫారెస్ట్ అధికారులు సమాధానం చెప్పాలి మాకు. సమాధానం చెప్పకపోతే ఖచ్చితంగా దాన్ని జాతీయ ఎస్టీ కమిషన్కి పోతాం, హ్యూమన్ రైట్స్కి పోతాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనేక సంవత్సరాలుగా ఇక్కడే తిష్ట వేసి ఆక్రమణదారులకు తొత్తుగా వ్యవహరిస్తూ ఆక్రమణదారుతో మిలాఖత్ అయినటువంటి డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి గారిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. త్వరలో వెంకటగిరిలో ఈ యొక్క రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని గిరిజన సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఏదైతే అటవీ శాఖ అధికారులు వ్యవహరించినటువంటి తీరును ఖండించడంతో పాటు వారి మీద ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేటువంటి విషయాలను రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇప్పుడు రిజర్వ్ ఫారెస్ట్లో సర్వే నెంబర్ ఒకటి అటవీ భూములు అనేసి ఫారెస్ట్ అధికారులు అంటున్నారు. కాదు మేత పరంబోక్ అనేసి మీరు అంటున్నారు. మేత పరంబోక్ ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా రెవెన్యూ రికార్డ్స్?
ఓకే, మీడియా మిత్రులందరూ కూడా మా యొక్క వివరణ ఏంటంటే, ఏదైతే మోపూరు సర్వే నెంబర్ ఒకటిలో పన్నెండు వందల యాభై రెండు ఎకరాలు మేతపూరం చెప్పి మేత పూరంబోక్ అని చెప్పి గతంలో పనిచేసినటువంటి ముగ్గురు ఎంఆర్ఓలు మాకు ముగ్గురు ఎంఆర్ఓలు మాకు ఎండార్స్మెంట్ ఇచ్చారు.
తెచ్చారా ఆ కాగితాలు ఏమన్నా?
ఆ, ఉన్నాయి.
చూపించండి.
ఆ ఎండార్స్మెంట్ ఇచ్చారు కాబట్టి మేము దాన్ని మేతపూరంబోక్ అని చెప్పి ఇప్పటికి అమ్ముకుంటున్నాం. అయినా కూడా ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి మేము చట్టం ప్రకారం ముందుకెళ్ళాలి, న్యాయపరంగా వెళ్ళాలని చెప్పి హైకోర్టును ఆశ్రయించి ఉన్నాం. తీసుకొస్తా ఇలా మాట్లాడతాను.
మిత్రులకు నమస్కారం అండి. నా పేరు చెంబేటి ఉష. నేను ఈ గిరిజన సంక్షేమ సంఘంలో మహిళా కన్వీనర్‌గా పనిచేస్తున్నానండి. గత 5 సంవత్సరాల నుంచి. ఇది మే ఈ మోపూరు విషయం వచ్చి అంతకుముందు ఒకసారి మ అందరిని అడిగామండి మేము. ఆహ్, ప ప్రతి ఒక్క అధికారి దగ్గరికెళ్ళి అడిగాము. ఎంఆర్‌ఓని అడిగాము, డీఆర్‌ఓని అడిగాము, ఫారెస్ట్ వాళ్ళని అందరిని అడిగాము మేము. అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, "అమ్మ మీరు మేతపోరం బోకని మీరు అంటున్నారు కాబట్టి మీరెళ్లి చేసుకోండి. మేమైతే రామని" చెప్పి చెప్పాడు. అదే డీఆర్‌ఓ ప్రతాప్ గారు చెప్పింది. మేము దాన్ని పక్కన ఉండే పొలము సార్ అది ఫారెస్ట్‌లో ఉంది కదా! దాన్ని వాళ్ళు చేస్తున్నారు కదా! అని చెప్పినానంటే అప్పుడేం చెప్పాడంటే ఆయన ఆహ్, మా లేదమ్మా మీ కళ్ళ ముందే నేను హెచ్చరిక బోర్డులు పెట్టిస్తాను. దాన్ని చేసుకోవడానికి లేదు. మేము కూడా ఒప్పుకోము అని అన్నాడు. అప్పుడు మా గిరిజనులెళ్లి పక్కన నిమ్మ చెట్లు ఏస్తున్నారు. నిమ్మ దాన్ని ఆల్రెడీ దున్నేసేసుకొని నిమ్మ చెట్లు కూడా ఏసుకుంటున్నారు. నీళ్లు పోసుకుంటున్నారు. అప్పుడొచ్చి పెరికేస్తామని అన్నారు. మేము ఒప్పుకోలా. అదెట్ట పెరకతారు సార్? అవతల సాగు చేసుకుంటున్నారు కదా! ముందు దాన్ని క్లీన్ చేసుకొని ఇక్కడికి రండి. తర్వాత ఇది కూడా అదే అని చెప్పాను ఫారెస్ట్ అని అంటే మేము వెళ్ళేసిపోతాం. మీరు మమ్మల్ని దౌర్జన్యంగా ఇది చేయాల్సిన అవసరం లేదు సార్ అని చెప్పని కూడా చెప్పాం మేము. అప్పుడు మా కళ్ళ ముందే పెట్టించాడు ఈ బోర్డులు.
మా కళ్ళ ముందే పెట్టించారు. బోర్డులు పెట్టించిన తర్వాత అప్పుడు బ- పైరు ఉంది కదమ్మా అని చెప్పి అన్నప్పుడు, సార్ పైరు కోసేసుకోనిండి, పైరు అది ఆ, మామూలుగా పొలం కాబట్టి పైరు కోసుకోనండి, తర్వాత నుంచి మీరు ఫారెస్ట్ అంటున్నారు కదా, మీరు ఆ, ఇది చే- స్వాధీనం చేసుకోండి సార్ అని చెప్పాను అన్న. అంటే ఇప్పుడు కూడా ఇదే విధంగా ఉందాడ. ఈ హెచ్చరిక బోర్డులు మా ముందే పెట్టించాడు ఆయన. ఇప్పుడు అవి తీసేసి పొలం చేస్తున్నారు వాళ్ళు. ఇది ఇప్పుడు తీసిన ఫోటో, ఇది అప్పుడు అప్పుడు గతంలో పెట్టించిన ఫోటో. ఇది ప- గతంలో హెచ్చరిక చేసిన మా ఇవన్నమాట ఫ్లెక్సీలు ఇవి. మీ బ- అంత ఇదిగా వాళ్ళు తీసేసి ఆక్రమణ గురినయ్యి గురి అయ్యి అన్ని పొలాలు ఉన్నప్పుడు గిరిజనులే ఎందుకు ఇప్పుడు టార్గెట్ చేస్తున్నారు మీరు? వాళ్ళని భయభ్రాంతులు గురి చేయాల్సిన అవసరం ఏముంది అసలు? మీకు ఎవరైనా చెప్పారా మేము వెళ్తున్నాం అక్కడికనని? గిరిజన నాయకులు నమ్మొద్దన్నారు. మిమ్మల్ని నమ్మితే ఏం చేస్తున్నారు? ఇళ్ళ నుంచి బయటకు రానియకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాము, మీరు బయట ఆడడానికి లేదు. ఇప్పుడు మీరే విన్నారు కదా సార్ వాళ్ళు ఫోన్లో చెప్పడం. ఆ ఊళ్ళో ఊళ్ళో వదిలి- వదిలి వెళ్ళిపోయి ఉన్నారు ఊర్లో నుంచి బ- పెళ్ళాం పిల్లకాయల్ని కాపురాలు వదిలిపెట్టుకొని బయటకు పోవాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు మీకు ఎవరు చెప్పారు అసలు? ఆడ పొలాల్లో దిగుతున్నారు, ఈ పొలాలు మీరు దిగడానికి లేదనని. అందరికి అదే రూల్ రాదా? అందరికి ఒకే రూల్ కదా, ఒకే చట్టం కదా. అవతల వాళ్ళకి ఎట్టొచ్చింది? ఇ- వీళ్ళ గిరిజనులకు ఎందుకు రాదు? మీకు గిరిజనులే టార్గెటా చెప్పండి? అట్ట కూడా ఆపేసుకుంటాం. డిఆర్ గారు అయితే మరీ మరీ మైకులు పెట్టుకొని మీరు చేస్తున్న పని మీరు కానీ వచ్చారంటే, పోయినసారి గతంలో ఎంతమంది ఎనిమిది మందిని కేసులు పెట్టి లోపలేసాడు ఆయన. ఆ కోర్టుకు పెట్టిన తర్వాత మెజిస్ట్రేట్ ఇది చేస్తే ఆ మెజిస్ట్రేటే తిట్టింది ఆయన. ఏం పనులయ్యా మీరు చేసేది, గిరిజనుల మీద అంటే మీ దౌర్జన్యాలు అని చెప్పాను. ఆయన వేసుకున్న ఎన్ షర్ట్ కూడా ఊడిపోయింది అనమాట ఆయన తిట్టడం. అట్ట చేశారు ఆయన. అట్ట చేసుకొని బయటకు వచ్చాడు ఆయన. తర్వాత మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చేటప్పటికి అప్పుడు కూడా అతనికి ఇదిగాల, వాళ్ళు బళ్ళు కూడా తీసుకుపోయి లోపల పెట్టేశారు. చేప జల్ల పట్టుకొని బతికే వాళ్ళు వాళ్ళు వాళ్ళ బళ్ళు కూడా తీసుకుపోయి లోపల పెట్టి ఇప్పటికీ పెట్టుకునే ఉన్నాడు. మళ్ళీ వాళ్ళకే పోయి బెదిరిస్తున్నాడు. ఏం చేస్తారు మీరు? క్రిమినల్ కేసు పెట్టి లోపల వేస్తాడంట. ఎవరిని చంపితే తీసుకోబోతాడు ఆయన? ఎవరు ఎవరిని చంపితే తీసుకోబోతాడు? ఎవరిని చే- ఏమి ఇది చేస్తే తీసుకోబోతాడు ఆయన లోపలికి? రమ్మని చెప్పండి. అట్లాగే మేము పోతానే ఉన్నాము, వస్తానే ఉన్నాము. మొత్తం రోడ్లన్నీ బ్లాక్ చేసేసాడండి ఆ రోజు. బ్లాక్ చేసేసి వాళ్ళు రావడానికి లేదు. మేమేమైనా పొలంలోకి వస్తున్నామని చెప్పామా? మేమేమైనా పోయినప్పుడు మీరు ఏమైనా చూసారా? మీతో ఏ విధంగా సంప్రదింపులు సంప జరుపుతున్నాం మేము? ఒక్క మాట మమ్మల్ని అడిగారా? ఏమ్మా మీరు ఈ రోజు వస్తారంటనే, ఏం సార్ మీరు వస్తారంటనే, నిజమా అబద్ధమా అని ఒక్క మాట మమ్మల్ని అడగొచ్చు కదా. ఆ మాటలు ఏం అడగలా, ఏం ఇదిలే, వాళ్ళ ఇష్ట ప్రకారంగా పేర్లు పెట్టి మరి మేము తీసుకోంగా మీరు చూసారా? ఏడన్నా నాయకులుగా మేమేమన్నా ఫెయిల్ అయి ఉన్నామా? ప్రజానాయకులు జీ- వాళ్ళ మాటలు నమ్మబాక. వీళ్ళ మాటలు నమ్మితే ఏమవుతుంది? ఇళ్ళ నుంచి బయటికి పోయి కాపురాలు వదులుపెట్టుకు ఊళ్ళో మా- బయట అడక తింటా ఉంటారు. ఇప్పుడు ఫోన్లు చేస్తా ఉంటే ఒక్కొక్కరు చెప్తానే ఉన్నారు కదా సార్, ఏం రా ఎందుకు పోయినా అంటే క్రిమినల్ కేసులు పెట్టి కొడతారంట సార్ అక్క మమ్మల్ని అని చెప్పిన మీరే మీ విన్నారు కదా మీరే. ఆ విధంగా చేస్తున్నారు. ఒకరు కాదు ఇద్దరు కాదు డెబ్బై మంది వెళ్ళిపోయినారు ఊళ్ళో నుంచి. ఇప్పుడు మేము పోయి వాళ్ళ కాడకు పోయి బతిమాడుకొని తీసుకొని వస్తున్నాం. నాయన అది కాదులేరా, అది కాదులేరా అని చెప్పని తీసుకొని వస్తున్నాం. ఇదిగోండి ఇక్కడ ఉండే వాళ్ళని కూడా.
ఇదిగో వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఊళ్ళో నుంచి. ఆ ఊళ్ళో నుంచి బయటికి పంపించాల్సిన పనే ఉంది మీకు అసలు? మీరు ఎవరికి బాగా రాగాస్తున్నారు? ఆ మహా మ- ఆక్రమించుకునే వాళ్ళకి తొత్తులుగానా లేకపోతే ఆ గిరిజనులకి ఇదిగానా? అందరికీ ఒకే రకం చట్టం కావాలి కదా. వాళ్ళు ఎందుకు తీయలేకపోతున్నారు? వాళ్ళు నలభై సంవత్సరాల కిందటి నుంచి మేము ఆక్రమించుకొని ఉన్నారు. ఇప్పటికే వాళ్ళు మా ఆక్రమణలోనే ఉన్నారు. మీరేం చేశారు? ఆ వాళ్ళకి పెట్టలేదు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ప్రకారమా? మాకెందుకు పెడుతున్నారు గిరిజనులు అయినందుకు? అంటే ఇల్లు మా యానాదోళ్ళు, ఎరుకులోళ్ళు, నక్కలోళ్ళు, వీళ్ళైతే నోరు చచ్చిన వాళ్ళు, వీళ్ళ జోలికి పోతే బాగుంటుంది వాళ్ళకైతే ఏమి ఇది ఉండకూడదు నేనా అంతే కదా. అవి చట్టాలు మాత్రం వాళ్ళకి ఒక రకంగా ఉంటాయి, మాకు ఒక రకంగా ఉంటాయి.
నా పేరు తలపల చెంచుమల్లికార్జునరావు, తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మొన్న సోమవారం రోజు డక్కిలి మండలం మోపూరులో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు మళ్ళీ మరియు పోలీసు వారు కూడా అత్యధిక సంఖ్యలో పోలీసులు వచ్చి గిరిజనులను భయభ్రాంతులు గురి చేశారు. అదేమంటే గిరిజనులు ఆక్రమించుకుంటున్నారు ఫారెస్ట్ భూమిని, గుంపులు గుంపులుగా వస్తారు, అందుకోసం మేము వచ్చి ఇక్కడ ఉన్నాము అని చెప్తున్నారు. అసలు గిరిజనులు అంటే ఎవరు? అడవిని కాపాడే వాళ్ళే గిరిజనులు. మీరైనా ఉద్యోగాలు వచ్చిన తర్వాత మీ బాధ్యతగా అడవిని కాపాడాలి అంటారు. కానీ మా పుట్టుకలోనే అడవిని కాపాడే ఇది మాకుంది. గిరిజన అనేవాడు ఇంతవరకు చెట్టుని తల్లిలాగా తండ్రిలా చూస్తాడే కానీ చెట్టుని కొట్టిన దాఖలు ఎక్కడా లేవు. ఎక్కడా కూడా ఒక సెంటు భూమిని కూడా ఆక్రమించుకున్న దాఖలు లేవు. చుట్టుపక్కల గిరిజన నేతలు వందలాది ఎకరాలు ఆక్రమించుకున్నారు. రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఎకరాలు అన్యాక్రాంతం కాలేదని చెప్పేసి మన రేంజర్ గారు చెప్పారు. ఎందుకు అన్యాక్రాంతం కాలేదు? పొలుగోడులో వందల ఎకరాలు అన్యాక్రాంతమై ఉన్నాయి. ఆల్తురుపాడులో వందల ఎకరాలు అన్యాక్రాంతం ఉన్నాయి. ఓమనర్స ఓమనరసపురంలో వందల ఎకరాలు అన్యాక్రాంతం ఉన్నాయి. వీటన్నిటికీ మీరు వెళ్ళి సమాధానం చెప్పలేరు, వాటిని తీసుకురావాలి. ఎందుకోసం అంటే వాళ్ళ దగ్గర రాజకీయ బలం ఉంది, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ గిరిజనులు మాకాడ ఏముంది? ఏమీ లేదు, పోరాడే శక్తి తప్ప. మేము ఒకటే చెప్తున్నాం, కొన్ని దశాబ్దాల ముందు గిరిజనుల్ని పోలీసులు తీసుకెళ్ళి కొడితే ఆ నొప్పిని పంటి కింద బిగించి కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుని ఆ రోజులు పోయాయి. డాక్టర్ బ- డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కొద్దో గొప్ప మేము కూడా చదువుకున్నాం. చట్టాల గురించి అవగాహన మాకు వచ్చు, తెలుసు కూడా. మా హక్కుల గురించి మేము పోరాడుతూ ఉన్నాం. అంతేగాని మేము ఎక్కడా సింటు భూమి కూడా ఆక్రమించుకోలేదు. సోమవారం రోజు మేము వచ్చి ఆక్రమిస్తామని చెప్పి అసలు మీకు ఎవరు చెప్పారు? ఈ తప్పుడు సంకేతాలతో మీరు చేయాల్సిన అవసరం ఏముంది? గిరిజన గ్రామాల్లో అన్ని వేల మంది పోలీసులతో పోలీస్ కావత్త పెట్టారు. ఈ రోజు గిరిజనులు ఎవరు లేరు అక్కడ. ఎందుకోసం అంటే భయపడిపోయారు, మళ్ళీ అడవుల్లో వెళ్ళి దాంకున్నారు. వాళ్ళందరినీ మీరు ఎలా- మీరు వచ్చి తీసుకు తీసుకురాగలుగుతారా? వాళ్ళ కుటుంబాలకు మీరు భరోసా ఇవ్వగలుగుతారా?
మిగతా అందరూ కూడా ఆక్రమించుకున్నారు కదా, వాళ్ళ జోలికి ఎందుకు పోవడం లేదు? ఎందుకోసం అంటే వాళ్ళ దగ్గరకు పోతే మీకు కావాల్సినట్టు వాళ్ళు ఇస్తారు. గిరిజనులు మేము పేదోళ్ళం, రొక్క డొక్కాడితే రొక్కాడడం మాకు. ప్రతిరోజు కూలి పనికి పోవాలా, సంపాదించుకోవాలా, సెంటు భూమి ఉండాలా అని చెప్పి కోరుకోవడం మా తప్ప. అది మేతపురం అని చెప్పేసి ముగ్గురు ఎంఆర్ఓలు ఇచ్చారు. మీరు గజెట్లు మీరు మార్చుకోండి. మాటకొస్తే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మాకు గజెట్ ఉంది, దీని ప్రకారం ఇది రిజర్వ్ ఫారెస్ట్ అంటున్నారు. మరి రెవెన్యూలో మేతపురం మొక్కను ఉంది, మీరు మార్చుకోవాలి కదా. మేతపురం మొక్కలో గిరిజనులు సాగు చేసుకునే హక్కు మాకుంది. రిజర్వ్ ఫారెస్ట్లో కూడా ఆ ఫల సహాయం గిరిజనులు పొందాలి, ఆ చట్టం మాకుంది. అటువంటి మేము పొలంలోకి పోతే మాత్రము మీకు రిజర్వ్ ఫారెస్ట్ చట్టాలు అన్నీ గుర్తొస్తాయి. అదే రిజర్వ్ ఫారెస్ట్లో వీళ్ళందరూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళే. ఆ రోజు మాట్లాడితే వీళ్ళందరూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళే, బోర్డు అతికిస్తా ఉన్నారు. ఈ బోర్డులు తీసి వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళపై ఆపని చెప్పని చూద్దాము, వీళ్ళేం చేయరు. మాకు ఎటువంటి బలం లేదు కాబట్టి గిరిజనులు అమాయకులు, గిరిజనులు పుట్టినా భరిస్తారు, గిరిజనులు ఏమన్నా కూడా వాళ్ళకి ఎవరు రారు అనే ఉద్దేశంలోనే ఎన్ని చేస్తున్నారు తప్పితే తప్పుడు సమాచారంతో సోమవారం రోజు అంతమంది పోలీసులను చేసి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం అనేది అన్యాయము. గిరిజన కాలనీలలో పోలీస్ కవత్త పెట్టి ఈ రోజు గిరిజనులు ఎవరో కూడా మగోళ్ళు ఎవరు ఇళ్లలో లేరు, పసిబిడ్డలు భయపడతా ఉన్నారు. ఆడవాళ్ళు ఇప్పుడు వాళ్ళ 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 భర్తల్ని పోలీస్ స్టేషన్లో వేస్తారని చెప్పేసి భయాందోళనకు గురయ్యారు. ఎవరు లేరు. డెబ్బై డెబ్బై మూడు కుటుంబాలు అసలు వాళ్ళు ఎటు పోయారో కూడా తెలియదు ఇప్పుడు. ఆ విధంగా భయభ్రాంతికి గురి చేశారు. ఈ విషయాన్ని మేము ఖచ్చితంగా మానవ హక్కుల సంఘం దృష్టిలో పెడుతున్నాము, జాతీయ ఎస్టీ కమిషన్ దృష్టిలో పెడుతున్నాము. ఎవరైతే అధికారులు పాల్పంచుకున్నారో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా గిరిజనులకు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. న్యాయపరంగా గౌరవ హైకోర్టులోనే ఆ భూమిని మేము పొందుతాము. కోర్టు ఏ విధంగా తీర్పిస్తుందో దాని ప్రకారమే నడుచుకుంటాము అని చెప్పేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము తెలియజేస్తున్నాము.